అన్నా.
యజమానస్యాః దేవ్యై నమః.
బాలు అన్న టాలెంట్.
సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవం అక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి పతిం విశ్వాస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ నారాయణ పరో జ్యోతిర్ధ్యానం నారాయణ పరః దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిస్సర్వం వ్యాప్తి నారాయణితః.
కాలు దిగినబ్బా.
జ్ఞానాం లభ్య బ్రహ్మదిశోదహి పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విశ్వమందిరమూలే తస్మాత్ పద్మం మయి సన్నిధత్వానుగ్రహమస్తు.
శ్రీ మహాగణాధిపతయే నమః. గం గణాధిపతయే నమః. గణానాం త్వా కవిం కవీనాపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే పురుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స్వభూమిం విశ్వతో భృత్వా అత్యతిష్ఠదశాంగులం. ధ్యాన సావధాన.
ప్రతిదానికి కూడా ఏది అవసరం అంటే ఫస్ట్ రోడ్డు. మనం ఎక్కడ పోవాలన్నా, ఏం చేయాలన్నా రోడ్డు అనేది చాలా అవసరం, నిత్యావసరం. ప్రతిరోజు ప్రతి ఒక్కరికి.
సావధాన, సులక్ష్మీ సావధాన, శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
మురళి, ఏమా మురళి, వాళ్ళందరూ రావాలి వెనకపోతే.
మీరే ఇంకా వెనక్కి వెళ్ళండి సార్. రైట్ వెళ్ళండి, వెనక్కి జరుపుకోండి, అందరూ వస్తారు.
ఆయనకు అన్ని విధాల అన్ని పార్టీలు కూడా సమానంగా పిలిచి, మీకు తెలుసో లేదో, గతంలో ఎంతో మంది పాలకులు, నేను దాదాపు 42 సంవత్సరాలు నా రాజకీయ జీవితంలో ఏ ఎమ్మెల్యే కూడా స్థానిక సంస్థల్లో ఉండే వాళ్ళని ఫోన్ చేసి పిలవడం జరగలేదు. నిన్న వారే స్వయంగా గౌరవ ఎంపీపీ హేమేంద్ర కుమార్ రెడ్డి గారిని అయితేనేమి, అలాగే జడ్పీటీసీ యుగంధర్ రెడ్డి గారిని కూడా పిలిచి మీరు ఈ అభివృద్ధి
గెలిచిన తర్వాత మూడోసారి మీటింగ్ పెట్టుకున్నాం. మొదటిసారి మీటింగ్ అయింది, రెండోసారి మీటింగ్ అయింది. మొక్కలు ఏమైనా అవుతా ఉన్నారు, ఏమవుతుంది అకారం చేస్తాం మేము ఏదైనా. ఎందుకంటే గతంలో చెట్టు కింద మాట్లాడేటప్పుడు కూడా వీళ్ళు చేస్తారులే, ఏదో వచ్చినా మొక్క సూటిగానో మూతు సీటుగానో ఉంటారు పోతారు అనుకునేవాళ్ళు. రెండోసారి మళ్ళా హౌసింగ్ మినిస్టర్ గారిని ఇక్కడ తీసుకొని వచ్చాం. ఆ రోజు మన కలెక్టర్ గారు రావాల్సి ఉంటే సార్ వచ్చి ఇంకొక దీంట్లో ప్రోగ్రాంలో వెళ్ళారు. దాని తర్వాత జేసీ గారు రావటం జరిగింది. ఆ రోజు మీకు ప్రామిస్ చేశాం. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాటిపైన కూడా కలెక్టర్ గారు అధికారులకి ఆదేశించి ఇక్కడ ఏ విధంగా కావాలి, ఏ రూపాన కావాలి, మీరంతా రిపోర్ట్ ఇవ్వండి అంటే దాని ప్రకారం సుమారు 53 కోట్ల రూపాయలతో డ్రైనేజు రోడ్లు కావాలని అధికారులు ఎస్టిమేషన్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఇక్కడ 4 వాటర్ ట్యాంకులు కట్టారు. ఆర్డబ్ల్యూసీ ద్వారా పైప్ లైన్ ఇస్తూ ఉన్నారు. వీటన్నిటిని కూడా గత ప్రభుత్వంలో కొన్ని శాంక్షన్ అయి పెండింగ్ పడినా వాటిని ఆ అధికారులు ఆ కాంట్రాక్టర్లు రమ్మని ఇమీడియట్గా వర్క్ ఎత్తుకోమని కూడా చెప్పడం జరిగింది.
ఈరోజు సమయాభావం మొదటిసారి లేట్ అయింది, అందరూ క్షమించాలక. కలెక్టర్ గారు మన కాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల కోసం మాట్లాడేదానికి వెళ్ళిన దానివల్ల లేట్ అయింది. లేదంటే ఇంత కలెక్టర్ గారు కూడా నడిచి చూసి ఉండేవాళ్ళు. కావాలని కూడా నేను సార్కి చెప్తాను, దాన్ని కూడా మనం సాధించుకుంటాం. ఇక్కడుండే మహిళా సోదరుమణులకి అందరికాక ఈ కాలనీని సంవత్సరం లోపల నేను ఆదర్శ కాలనీకి తీసుకుంటా. నేను చంద్రగిరి మండలంలో ఈ కాలనీని దత్తత తీసుకుని నా సొంత కాలనీలాగా నేను చూసుకుంటానని కూడా ఈ సభావం కూడా తెలియజేసుకుంటున్నా. కలెక్టర్ సార్కి ఒకటే విన్నపం సార్, ఇక్కడ మోడల్ హౌస్ ఒకటి కట్టున్నారు, అది నాకు ఎమ్మెల్యే కార్యాలయం ఇప్పించండి. దానికి ఏదైనా డబ్బు కట్టాలంటే నా సొంత డబ్బుతో కడతా. దాంట్లో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్న విద్యార్థులు ఒకరు.
కరెక్ట్గా నేను 3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఇంతకుముందు ఈ జిల్లాలోనే, జిల్లాలు కొత్త కాకముందు జాయింట్ కలెక్టర్ హౌసింగ్గా నేను పనిచేశాను ఒక 8 నెలలు. అప్పుడు ఇదే చెట్టు దగ్గరికి, అప్పుడు ఇంకా ఇల్లులే స్టార్ట్ కాలేదు, ఓన్లీ లేఅవుట్ ఉండింది. అప్పుడు వచ్చి మొత్తం చూసిన తర్వాత అప్పుడు ఒక్క ఇల్లు కూడా స్టార్ట్ అవ్వలేదు ఎమ్మెల్యే గారు, ఏమి స్టార్ట్ అవ్వలేదు. చూసి నిజంగానే అసలు ఇక్కడ ఇల్లులు వస్తాయా ఫస్ట్ డౌట్ వచ్చింది, కట్టుకుంటారా ఎవరన్నా, ఒకవేళ కట్టుకున్నా ఇదేమన్నా స్లమ్ ఏరియా అయిపోద్దని చాలా మదన పడేవాడిని. నేను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళేలోపు కొన్ని ఇల్లులు స్టార్ట్ అయినాయి కొన్ని అప్పుడు. ఎందుకంటే అప్పుడు ఓన్లీ ఇంటి స్థలం ఇచ్చాం కానీ అప్పుడు లైటింగ్కి కానీ డ్రైన్స్కి కానీ లేదంటే సీసీ రోడ్లకు కానీ ఏదైనా మిగతా ఏ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ప్లాన్లో లేదు. ఓన్లీ ప్లాట్లు వేసి ఇచ్చారు the then government, కట్టుకోమన్నారు. నిజంగా ఒక చాలాసార్లు బాధ లోపల అనుకునేవాడిని, స్లమ్ ఏరియా అయితే ఐఏఎస్ అధికారిగా ఉండి స్లమ్ కట్టించిన వాళ్ళు అవుతామని చాలా అంటే చాలా బాధ ఉండేది లోపల. కానీ ఈరోజు మళ్ళీ దేవుడి దయ వల్ల గౌరవ ముఖ్యమంత్రి గారు మా మీద నమ్మకం పెట్టుకున్నారు, ఇక్కడ జిల్లా కలెక్టర్గా ఇచ్చారు. ఇదే కాలనీకి వచ్చి సుమారుగా 12 కోట్లు దాకా, 12 కోట్లు పైచిలకు, అంటే నాకు నిజంగా వాస్తవం చెప్పాలంటే 12 కోట్లు ఇవ్వాలని నాకు ఐడియా రాలేదండి. ఇదంతా నా క్రెడిట్ అంతేం లేదు ఇందులో. అది కలెక్టర్ ఓన్లీ నేను మెయిన్ అప్రూవల్ చేయటం నా బాధ్యత, శాంక్షన్ ఇవ్వడం నా బాధ్యత అంతేకాని తన నియోజకవర్గంలో ఎన్నో ఉన్నప్పటికీ దీనివల్ల ఎమ్మెల్యే గారికి కూడా ఇబ్బంది అవుద్ది. తన నియోజకవర్గంలో చాలా పనులు చాలా చాలా చోట్ల ఇంకా కావాల్సి ఉన్నాయి వరకు, రోడ్లు కానీ డ్రైన్లు కానీ మిగతా చాలా పనులు కావాల్సి ఉన్నప్పటికీ నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తొండవాడలో ఇయ్యాల్సిందే అని పట్టుబట్టి.